ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు జీవీఎంసీ 5వ వార్డు పరిధి శివశక్తినగర్లో లబ్ధిదారుల ఇంటికి స్థానిక కార్పొరేటర్ ముల్లిహేమలతతో నేరుగా వెళ్లి పింఛనీలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గంటా మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పింఛని 3,000 నుండి 4,000కు పెంచారని, భార్య భర్తల్లో ఎవరు చనిపోయినా ఆ పింఛనీని జీవించి ఉన్న సహచరుడు లేదా సహచరునికి అందే విధంగా స్పోస్ పింఛనీ విధానాన్ని ప్రవేశపెట్టారని అన్నారు. పింఛన్ పంపిణీ సందర్భంగా లబ్ధిదారులతో ఉల్లాసంగా మాటలు కలుపుతూ వారి యోగక్షేమాలు వాకాబు చేశారు. స్వయంగా ఎమ్మెల్యే పింఛన్లు పంపిణీ చేస్తూ ప్రేమగా కుశల ప్రశ్నలు అడగటంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ జోన్ 2 కమిషనర్ కె కనకమహాలక్ష్మి, అధికారులు, వార్డ్ కార్పొరేటర్ ముల్లిహేమలత, రాష్ట్ర బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి ముల్లి లక్ష్మణరావు, టీడీపీ పార్లమెంటరీ ఉపాధ్యక్షులు బోయి వెంకటరమణ, నమ్మిశ్రీను, బోయి రమాదేవి, రామనాయుడు, స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, జీవీఎంసీ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏందమ్మా చెప్పారు నీకు ఎంత పెన్షన్ ఏంటో? 4,000? ఏందమ్మా చెప్పారు నీకు ఎంత పెన్షన్ ఏంటో? 4,000? ఫ్యామిలీ ఏంటి, పిల్లలు ఏంటి, ఎట్లా, ఏం వాళ్ళు ఏం చేస్తున్నారు? కలిసి ఉంటున్నారా? ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు ఈ పెన్షన్ రాకముందు మందులు ఏం చేశాను? మరి ఇప్పుడు ఇవ్వడం ఇంకా
ముసలోడికి ఇచ్చింది. పెద్ద కొడుకు ఇచ్చింది కదా.
చెప్పింది నిజం చెప్పింది, ఆయన ఏం లేదు సార్ అని.
నీళ్ళ తీసుకు, నీళ్ళ తీసుకు. ఇల్లు ఇక్కడే, మామూలు ఇక్కడేనా?
ఇక్కడ ఇప్పించారు.
సార్ సార్ ఒక్క నిమిషం.
మీకు టైం అయింది, మీ మదర్ కూడా పీకి పారేస్తే కానీ మీకు బుద్ధి రాదు. వస్తారంతా కాదు, నీ ఇంటికి వచ్చేవాళ్ళు అన్నయ్య గారు ఇంటి ఉంటే ఎట్లా? అన్నయ్యకి వెళ్ళిపోతే నీకు మళ్ళీ ఆనందం తీసుకొచ్చారు.
మామగారికి ఇచ్చేద్దాం సార్.
ఇక్కడ సార్, ఇక్కడ
చెప్తాం కదా మళ్ళీ ఎందుకు మళ్ళీ.
ఈలే సార్.
అరే పర్పస్ మీరు డివైడ్ చేస్తారు. ఇది
నీడుందని
అటెండ్.
అమ్మ నువ్వు సైడ్కి పెట్టు, సైడ్.
మా తంబు తీస్తాం.
అమ్మి సైడ్ ఇటొచ్చి ఇటొచ్చి ఇటొచ్చి.
అలా అలా.
నువ్వు లేగు. ఏ ఇద్దులేమా, ఏ ఇద్దులే, సైడ్ ఇచ్చి.
కొత్తది కదండి, పాత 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 బాగా ఓల్డ్ కదండి.
అమ్మ, ఇటు తిరిగి అమ్మ, ఇటు తిరిగి, ఇటు తిరిగి.
కొద్దిగా అమ్మా, ఇటు చూడు, ఇటు చూడు. మనీ ఇవ్వండి, తర్వాత మనం తమ్ము తీసుకుందాం.
ఆ? అప్పా కాదు, డబ్బులు దాచిపెట్టా ఏమన్నా?
ఉండమ్మ, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు నిమిషం.
ఫ్యామిలీ ఏంటి, పిల్లలు ఏంటి, ఎట్లా, ఏం వాళ్ళు ఏం చేస్తున్నారు? కలిసి ఉంటున్నారా? ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు ఈ పెన్షన్ రాకముందు మందులు ఏం చేశాను? మరి ఇప్పుడు ఇవ్వడం ఇంకా?
ముసలోడికి ఇచ్చి. పెద్ద.
ఏయ్.
బ్రదర్, సైడ్కి రండి, అలా సైడ్కి రండి ఒకసారి.